ఇందుచేత మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు.
మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు.
చూడండి, ఇక్కడ హెబ్రీకారుడు ఏమంటున్నాడు?
ధర్మశాస్త్ర
మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠించబడలేదు. దేని గురించి మాట్లాడుతున్నారంటే రెండవ నిబంధన అనేది రక్తము చేతనే ప్రతిష్ఠించబడింది. మొదటి నిబంధన కూడా రక్తము చేతనే ప్రతిష్ఠించబడింది. అంటే నిబంధన జరుగుతున్న ప్రతి చోట రక్తం అనేది ప్రతిష్ఠించబడుతుంది, రక్తం అనేది చిందించబడుతుంది. ఎవరి రక్తము ఎక్కడ చిందించబడింది? మొదటి నిబంధనలోనైతే పశువుల యొక్క రక్తం చిందించబడింది. అలా చిందించినప్పుడు అక్కడే తర్వాత వచనంలో చెప్తూ ఉన్నాడు, ధర్మశాస్త్ర ప్రకారం మోషే ఏం చేసేవాడంటే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తరువాత ఆయన నీళ్లతోనూ రక్తవర్ణము గల గొర్రె బొచ్చుతోనూ హిస్సోపుతోనూ కోడెల యొక్కయు మేకల యొక్కయు రక్తాన్ని తీసుకొని, చూడండి మోషే ఏం చేసేవాడు?
ధర్మశాస్త్ర ప్రకారం మోషే ప్రతి ఆజ్ఞ ప్రజలతో చెప్పిన తరువాత ఆయన నీళ్లతోనూ రక్తవర్ణము గల హిస్సోపుతోను కోడల యొక్కయు మేకల యొక్కయు రక్తమును తీసుకొని దేవుడు మీ కొరకు విధించిన
అన్ని ఆజ్ఞలన్నీ వాళ్ళకు చెప్పిన తర్వాత ఆ హిస్సోపు తీసుకొని కోడైతే కోడె, గొర్రె అయితే గొర్రె, మేక అయితే మేక, ఆ రక్తాన్ని తీసుకొని ప్రోక్షణ చేస్తూ ఉండేవాడు. వేటి మీద ప్రోక్షణ చేస్తూ ఉండేవాడు? ఇదిగో దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రక్తం ఇదే అని చెప్తూ గ్రంథము మీద ప్రజలందరి మీదన ప్రోక్షిస్తూ ఉండేవాడు. అట్లా అదేవిధంగా గుడారం మీద, సేవా పాత్రలన్నిటి మీద ఆ రక్తాన్ని ప్రోక్షించేవాడు.
కూడా సేవా పాత్రలన్నిటి మీద ఆ రక్తమును ప్రోక్షించెను. మరియు ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధి చేయబడునని
మరియు ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులు కూడా రక్తం చేత శుద్ధి చేయబడతాయి అని, అంటే ఆ రకంగా ఆ రక్తాన్ని వాటన్నిటి మీద చల్లితే, ప్రోక్షణ చేస్తే అవన్నీ కూడా శుద్ధి చేయబడతాయి.
రక్తము
తర్వాత
చిందింపకుండా పాప క్షమాపణ
రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదు అని సామాన్యంగా చెప్పొచ్చు.
అని
పాప క్షమాపణ కలగాలంటే అంటే ఏ వ్యక్తి అయితే పాపం చేసి గొర్రెను కానీ, మేకను కానీ, ఎద్దును కానీ, కోడిని కానీ తీసుకొచ్చాడో ఆ వ్యక్తి యొక్క పాప క్షమించబడాలి అంటే, క్షమాపణ జరగాలి అంటే ఆ పశువు యొక్క రక్తం అనేది చిందించబడాలి. ఆ రక్తం చిందించకుండా పాప క్షమాపణ అనేది జరగనే జరగదు.
ఇది ఈ లోక సంబంధమైన వస్తువులు కానీ ఈ లోక సంబంధమైన వాటిని ప్రోక్షణ చేసేటప్పుడు, శుద్ధి చేసేటప్పుడు జంతు రక్తం సరిపోతుంది. మరి పరలోక సంబంధమైన వస్తువుల సంగతి ఏంటి? మరి పరలోక సంబంధమైన వస్తువులు అంటే మనిషి యొక్క ఆత్మని శుద్ధి చేయడం కోసం మరి ఈ రక్తం సరిపోతుందా? ఇదే తరువాత వచనాల్లో చెప్పబడుతుంది. 23వ వచనం, పరలోకమందున వాటిని పోలిన వస్తువులు అంటే భూలోకం, పరలోకమందు పోలిన వాటి వస్తువులు అంటే ఈ భూమి మీద ఉన్నవన్నీ కూడా పరలోకాన్ని పోలినవి.
పరలోకమందున్న వాటిని
ఏది గుడారమే కానీ సేవా పాత్రలే కానీ ఇవన్నీ కూడా దేనికి సూచనగా ఉన్నాయి అంటే పరలోక సంబంధమైన వస్తువులకు సూచన, ఛాయ ఇవి. పరలోక సంబంధమైన వస్తువులను, పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడాల్సి ఉంది. కానీ పరలోక సంబంధమైనవైతే గనక వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడాలి.
పరలోక సంబంధమైన కంటే శ్రేష్టమైన
చూడండి, పరలోకాన్ని పోలిన వస్తువులైతే మేక రక్తం, కోడి రక్తం, గొర్రెపిల్ల రక్తం, మేకపిల్ల రక్తం సరిపోయింది. కానీ పరలోక సంబంధమైన వస్తువులను శుద్ధి చేయాలంటే వీటికంటే కూడా శ్రేష్టమైన బలి అవసరం, శ్రేష్టమైన రక్తం అవసరం. 24వ వచనం, అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములో క్రీస్తు ప్రవేశించలేదు.
నిజమైన పరిశుద్ధ హస్తకృతమైన పరిశుద్ధ స్థలములో క్రీస్తు ప్రవేశించలేదు.
చూడండి, హస్తకృతమైన పరిశుద్ధ స్థలం అంటే ఈ లోక సంబంధమైన ఆ గుడారం, ఆ పరిశుద్ధ స్థలం, ఆవరణం, వీటిలోకి కాదు క్రీస్తు ప్రవేశించింది. ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడటానికి డైరెక్ట్గా పరలోకమందే ప్రవేశించాడు. అంతేకాదు, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరం తనది కాని రక్తం తీసుకొని పరిశుద్ధ స్థలంలోకి వెళ్తాడు. ప్రధాన యాజకుడు ఏం చేస్తాడు? తనది కాని రక్తాన్ని తీసుకుంటాడు. ఆ గొర్రెదో, మేకదో, కోడెదో తీసుకొని వెళ్ళిపోతాడు. కానీ యేసుక్రీస్తు అయితే గనక తన సొంత రక్తాన్ని తీసుకొని పరలోకమందు ప్రవేశించాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే యేసుక్రీస్తు మన కొరకు క్రొత్త నిబంధన చేశాడు. మొట్టమొదటి నిబంధన పాత నిబంధన, అది రక్తం చేత చేయబడింది. ఏ రక్తం అక్కడ వాడబడింది అంటే జంతువుల యొక్క రక్తం. రెండవసారి క్రీస్తు ద్వారా చేయబడిన నిబంధన క్రొత్త నిబంధన, అది కూడా శ్రేష్టమైన రక్తం చేత ప్రతిష్ఠించబడింది. ఆ శ్రేష్టమైన రక్తం ఎవరిదంటే యేసుక్రీస్తుది. అంటే నిబంధన జరగాలి అంటే రక్తం అనేది చిందించబడాలి, మరణం అనేది తప్పనిసరి అక్కడ. మీకు అర్థమైందా ఈ మాట? నిబంధన జరగాలి అంటే అక్కడ మరణం అనేది జరగాలి.
ఆ రక్తం మరణించిన తర్వాత వచ్చిన రక్తం అది. మొదటి నిబంధన అయితే పశువులు మరణించేవి, ఆ రక్తాన్ని తీసుకొని ప్రోక్షణ చేసేవాళ్ళు, పాపక్షమాపణ పొందేవాళ్ళు. రెండవ నిబంధనకు వచ్చేటప్పటికి క్రీస్తే మరణించాడు. ఇప్పుడు ఆయన రక్తాన్ని తీసుకొని మనం ప్రోక్షణ చేసుకొని పాపక్షమాపణని అనుభవిస్తున్నాం. అంటే ఒక్క మాట ఈరోజు గుర్తు చేస్తున్నాను, నిబంధన జరగాలి అంటే రక్తము చిందించబడాలి. ఆ వ్యక్తి లేదా ఆ పశువు ఎవరైతే ఉందో ఆ పశువు కూడా వధించబడాలి, చంపబడాలి. ఇది నిబంధన చేయటం అంటే. చాలామంది అనుకుంటారు నిబంధన అంటే ఏదో మాట తీసుకోవటం, ప్రమాణం చేయటం, ఏదో వాగ్దానం చేయటం ఇదే అనుకుంటారు. కాదు కాదు, నిబంధన అంటే ఇంతకు మించిన గూఢార్థం చాలా ఉంది. ఏమిటంటే మొట్టమొదటిసారిగా దేవుడు అబ్రహాముతో నిబంధన చేశాడు. ఎట్లా చేశాడు ఒకసారి చూద్దాం. అది ఆదికాండం 15వ అధ్యాయంలో ఇవి జరిగిన తరువాత అక్కడి నుంచి ప్రారంభమైంది. ఇవి అన్నీ జరిగిన తర్వాత అంటే అంతకు ముందు ఉన్న సంగతులన్నీ జరిగిన తర్వాత దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై అన్నాడు, అబ్రహామా, నేను నీకు కేడాన్ని, నీ బహుమానం అత్యధికమవుతుంది అంటే అబ్రహాం అన్నాడు, ప్రభువైన యెహోవా, నాకు ఏమిస్తే ఏంటయ్యా, నేను సంతానం లేనివాడిగా ఉన్నా కదా, దమస్కు ఎలియాజరే అంటే నా పెద్ద దాసుడే చివరికి నా ఆస్తి అంతటికి వారసుడు అవుతాడు కదా అని అంటే దేవుడు అన్నాడు, లేదు లేదు, ఇతడు నీకు వారసుడు కాదు, నీ దాసుడు నీకు వారసుడు కాదు, నీ గర్భవాసాన పుట్టేవాడే నీకు వారసుడు అవుతాడు, రా అని చెప్పి బయటకు తీసుకొచ్చి ఆకాశ నక్షత్రాలు చూడు, లెక్కబెట్టు, లెక్కించలేను అయ్యా, నీ సంతానం అట్లా ఉంది. సముద్రం దగ్గర తీసుకెళ్ళి ఇసుక రేణువులు లెక్కబెట్టు, లెక్కబెట్టలేను నాయనా, నీ సంతానం అట్లా ఉంటుంది. ఇది అంతా అయిన తర్వాత అబ్రహాం అన్నాడు, అయ్యా దీన్ని నేను స్వతంత్రించుకుంటానని నాకు ఎట్లా తెలుస్తుంది అని అంటే అప్పుడు దేవుడు, ఆహా సరే రా, నేను నీతో నిబంధన చేస్తా. ఏం చేస్తాను? నిబంధన చేస్తా అని అక్కడ జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నిబంధన ఎట్లాగా చేస్తారో దేవుడు ఇక్కడ స్పష్టంగా చూపించాడు. ఇక్కడ ఎవరు ఎవరితో నిబంధన చేస్తున్నారు? దేవుడు అబ్రహాముతో నిబంధన చేస్తున్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, అబ్రహామా నేను చెప్పినట్లుగా చెయ్యి. ఏం చేయాలి చదువుదాం ఇప్పుడు 9వ వచనం. ఆయన 3 ఏండ్ల పెయ్యను, 3 ఏళ్ల మేకను, 3 ఏళ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావుర పిల్లను నా యొద్దకు తీసుకొని రా. చూడండి ఏమేమి వస్తువులు కావాలి. 3 సంవత్సరాల ఉన్న పెయ్య, 3 సంవత్సరాలు ఉన్న మేక, 3 సంవత్సరాలున్న పొట్టేలు తీసుకుని నా దగ్గరికి రా. దీంతో పాటు ఒక తెల్ల గువ్వ, పావురపు పిల్లను కూడా తీసుకొని రా. రైట్. తీసుకొచ్చిన తర్వాత ఏం చేశాడు అబ్రహాం? అబ్రహామే తెచ్చాడు వాటిని. అబ్రహాం ఏం చేశాడో చూద్దాం.
అతడు అవన్నీ తీసుకొని వాటిని నడుమకు
అతడు అవన్నీ తీసుకొని వాటిని నడుముకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా ఉంచాడు.
దేని ఖండమును పక్షులను
ఈ మాట అర్థమైందా? గొర్రెని తీసుకున్నాడు, సగానికి కట్ చేశాడు. ఈ సగం ఇటు ఈ సగం ఇటు ఎదురెదురుగా పెట్టాడు. పెయ్యను తీసుకున్నాడు, సగానికి కట్ చేశాడు. ఈ సగం ఇటు ఈ సగం ఇటు ఎదురెదురుగా పెట్టాడు. అలాగే మేకను కూడా తీసుకున్నాడు, సగానికి కట్ చేశాడు. ఈ సగం ఇటు ఈ సగం ఇటు, మధ్యలో ఏముంటుంది? దారి ఉంటేలాగా. ఇక గువ్వ పిల్లను కానీ పావుర పిల్లను కానీ ఇక ఆయన తలకాయ తుంచేయలేదు, ఎందుకంటే పక్షులు కదా, తుంచకుండా అట్లాగా నులిమి అట్లా వదిలేశాడు. ఇక అదే చూస్తా ఉన్నాడు అబ్రహాము. మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా వాటి కోసం ఎదురు చూస్తా ఉన్నాడు, దాటి వైపే చూస్తా ఉన్నాడు, వాటి వైపే చూస్తున్నాడు. ఏం జరుగుద్దని? ఏం జరుగుద్దంటే ఎవరైతే నిబంధన చేస్తారో వాళ్ళు ఆ రెండు ముక్కల మధ్య నడుచుకుంటూ నిబంధన చేయాలి. దేవుడు రావాలి, ఆ ఖండాల మధ్య నడుచుకుంటూ పోవాలి, మాట్లాడాలి, అప్పుడు నిబంధన చేసినట్లు. అంటే దాని అర్థం ఏంటి? నేను గనక ఇదిగో ఈ ఖండాల మధ్య ఈ ముక్కల మధ్య నడుచుకుంటూ వెళ్తూ నేను మాట్లాడిన మాట ఏదైతే ఉందో అది నేను తప్పిపోతే గనక, పాటించకపోతే, చేయలేకపోతే నేను కూడా వీటిలాగే ఉంటాను అని చెప్పడం. ఇది అర్థమైందా నిబంధన అంటే? దేవుడు అబ్రహాముతో నిబంధన చేస్తున్నాడు ఇక్కడ. 3 ఏళ్ల పెయ్యను 2 కట్ చేసి ఎదురుగా పెట్టాడు. 3 ఏళ్ల మేకని కట్ చేశాడు. 3 ఏళ్ల గొర్రె పిల్లని కట్ చేశాడు. దేని ఖండాన్ని దాన్ని ఎదురుగా పెట్టాడు. ఆ ఖండాల మధ్యలో ఇప్పుడు ఎవరు వెళ్ళాలి? ఎవరైతే నిబంధన చేస్తారో వాళ్ళు వెళ్ళాలి. నడుచుకుంటూ వెళ్ళి ఆ మాటలు పలకాలి. పలికితే అవి గనక చెయ్యలేకపోతే ఇదిగో నేను కూడా వీటిలాగే చస్తాను అని చెప్పడం అన్నమాట నిబంధన అంటే. ఇక జరిగింది ఏంటో చూద్దాం. సాయంకాలం అవుతుంది, ఇంకా ఏమీ జరగట్లా. ఈ లోపల గద్దలు వచ్చి ఆ కళేబరాల మీద వాలిపోయినాయి. అట్లా వాలకూడదు. వెంటనే అబ్రహాం వాటిని తోలేశాడు. తోలేసి వాటిని జాగ్రత్తగా చూస్తూ ఉన్న ఆ సమయంలో పొద్దుగుంకింది, గాఢ నిద్ర పట్టింది అబ్రహాముకి.
జాగ్రత్తగా వినండి. చాలామంది ఏమనుకుంటారంటే, అబ్రహాము నిద్రపోయాడు, గాఢ నిద్రపోయాడు, అందుకనే దేవుడు నీ సంతానం 400 సంవత్సరాలు ఐగుప్తులో బానిసలుగా ఉంటారు, ఆ తర్వాత ఇక్కడికి వస్తారని చెప్పాడు. అబ్రహాం నిద్రపోయిన గాఢ నిద్ర పట్టిన తప్పు అదే అంటారు. కాదు కాదు, దేవుడే అబ్రహాంకి గాఢ నిద్ర కలుగజేశాడు. ఎందుకంటే ఆ అగ్ని ద్వారా దేవుడు రావటం, నడవటం ఇవన్నీ అబ్రహాము చూడకూడదు, చూడలేడు, చూస్తే బ్రతకలేడు. కాబట్టి అబ్రహాముకి దేవుడే గాఢ నిద్ర కలుగజేశాడు. ఎందుకు గాఢ నిద్ర దేవుడు కలుగజేశాడు అబ్రహాం కంటే, మనం బైబిల్ కనుక జాగ్రత్తగా పరిశీలిస్తే దేవుడు ఎప్పుడైనా ఏ మనిషి జీవితంలో అయినా సరే అద్భుతం చేసేటప్పుడు అతనికి గాఢ నిద్ర కలుగజేసి లేదా నిద్ర కలుగజేసి అద్భుతం చేస్తూ ఉంటాడు. మొట్టమొదటిసారిగా ఆదాము నుంచి అవ్వను తీయాలి అని దేవుడు ఉద్దేశించాడు. అప్పుడు ఆదాముకి ఏమి కలుగజేశాడు? గాఢ నిద్ర కలుగజేసి ఆ ప్రక్కటెముక ఆదాములోంచి ప్రక్కటెముక తీసి ప్రక్కన మాంసంతో పూడ్చివేసి అప్పుడు ఒక స్త్రీగా నిర్మించి అప్పుడు ఆదాము దగ్గర తీసుకొచ్చాడు. అంటే ఇప్పుడు ఆదాముకు ఒక అద్భుతాన్ని చూపించాలి అంటే అతనికి ఏమి చేయాల్సి ఉంది? గాఢ నిద్ర కలిగించాల్సి ఉంది. దేవుని వాక్యంలో కూడా ఈ మాట మనం చదువుకుంటాం. 127వ కీర్తన 2వ వచనం,
మీరు వేకువనే లేచి
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచునుట కూడా వ్యర్థమే.
చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తన ప్రియులు
తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇస్తూ ఉన్నాడు.
ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
ఏమిస్తూ ఉన్నాడు?
కుమారులు.
కాబట్టి ఏమిస్తున్నాడు? తన ప్రియులు నిద్రిస్తూ ఉండగానే ఆయనకి ఇస్తున్నాడు. మీరైతే మేలుకొని కష్టపడి ఓ సుఖంగా ఆహారం తిని నిద్రపోతున్నారు. కానీ తన ప్రియులకైతే, తాను ఇష్టపడే వారికైతే దేవుడు వాళ్ళు నిద్రిస్తూ ఉండగానే ఇస్తున్నాడు. ఏమిటి? వాళ్ళ అవసరాలు తీరుస్తున్నాడు. నిద్రిస్తూ ఉండగానే వాళ్ళకి కావలసిన అద్భుతాలు ఇస్తా ఉన్నాడు. నిద్రిస్తూ ఉండగానే వాళ్ళకి కావలసిన దర్శనాలు ఇస్తూ ఉన్నాడు. నిద్రిస్తూ ఉండగానే వాళ్ళ జీవితాల్లో కావలసిన అద్భుతాలు ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆదికాండం 15వ అధ్యాయంలో మనం చూసినప్పుడు అబ్రహాము నిద్రిస్తున్న ఆ సమయంలో అబ్రహాముతో దేవుడు నిబంధనను ఇస్తున్నాడు. తన ప్రియులు నిద్రిస్తూ ఉండగానే, అంటే అబ్రహాము నిద్రిస్తూ ఉండగానే దేవుడు అబ్రహాముకి ఏమిస్తున్నాడు? నిబంధనను ఇస్తున్నాడు. ఇక జరిగింది ఏమిటో జాగ్రత్తగా చూద్దాం.
12వ వచనం. ప్రొద్దుగుంకబోయినప్పుడు అబ్రహాముకు గాఢ నిద్ర పట్టింది. భయంకరమైన చీకటి అతన్ని కమ్మగా ఆయన, అంటే ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని? నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉంటారు. అబ్రహాం, నీ ప్రజలకు భవిష్యత్తులో జరగబోయేది, నీ సంతానానికి భవిష్యత్తులో జరగబోయేది ఇదిగో ఇదే అని నిబంధన చేస్తూ చెప్తున్నాడు. అంటే అప్పటికి ఇంతవరకు అబ్రహాంకు ఒక పిల్లగాడు కూడా పుట్టల, ఇస్సాకు కూడా పుట్టల. కానీ ఇస్సాకు ద్వారా పిల్లలు పుడతారు, నీ సంతానం విస్తారంగా ఉంటుంది. కానీ ఎప్పుడు దీన్ని స్వతంత్రించుకుంటారు వీళ్ళందరూ అంటే ఒక 400 ఏళ్ళు వేరే చోట ఉండి ఇదంతా కూడా ఈ లోపల రెడీ అయిపోతుంది, అప్పుడు వచ్చి స్వతంత్రించుకుంటారు అని భవిష్యత్తులో 400 సంవత్సరాల తర్వాత జరగబోయే దాన్ని అబ్రహాముకు ముందే చెప్తున్నాడు దేవుడు. చదువుదాం. నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉంటారు. వారు 400 ఏళ్ళు వీరిని శ్రమ పెడతారు. వీరు ఎవరికి దాసులు అవుతారో ఆ జనానికి నేనే తీర్పు తీరుస్తా. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వస్తారు. నీవైతే క్షేమంగా నీ పితరుల యొద్దకు వెళ్తావు, మంచి వృద్ధాప్యంలో పాతిపెట్టబడతావు. అమోరీయుల అక్రమము ఇంకా సంపూర్తి కాలేదు కనుక నీ 4వ తరం వారు ఇక్కడికి మరలా వస్తారు, తెలుసుకో. ఇప్పుడు అబ్రహాం యొక్క డౌట్ అంతా తీరిపోయింది. అయ్యా, 4వ తరం ఎందుకు, 400 సంవత్సరాలు ఎందుకు, ఇప్పుడే ఇచ్చేయచ్చు కదా అని అబ్రహాం అడుగుతాడేమని ముందుగానే చెప్తున్నాడు. అబ్బాయి, ఈ కనాను దేశంలో ఈ ప్రాంతంలో అమోరీలు ఉన్నారు. వాళ్ళు దుర్మార్గులు, దుష్టులు. వీళ్ళ అక్రమం ఇంకా పూర్తి కాల. వీళ్ళ అక్రమం పూర్తయిన తర్వాత వీళ్ళని ఇక్కడి నుంచి తోలేసి నీ సంతతి వాళ్ళకి ఈ దేశం అంతటిని నేను స్వాస్థ్యంగా ఇచ్చేస్తాను. చూడండి, దేవుని యొక్క కృప, కరుణ, కటాక్షాలు ఎట్లా ఉన్నాయో. నిజానికి అమోరీలు చెడ్డవాళ్లే, కానీ వెంటనే దేవుడు వాళ్ళని తొలగించట్లా. వాళ్ళకి కూడా మారు మనసు పొందడానికి ఎన్ని తరాలు అవకాశం ఇచ్చాడు? 4 తరాలు అవకాశం ఇచ్చాడు. మీకు అర్థమైందండి ఈ మాట? చాలామంది అనుకుంటారు దేవుడు అన్యాయస్తుడండి, దేవుడు అక్రమండి. అది లేదండి. దేవుడు నీకు కావలసినంత సమయం ఇస్తాడు. అప్పటికి నువ్వు మారు మనసు పొందకపోతే అప్పుడు శిక్ష నీ మీదికి వస్తుంది. ఇక్కడ ఉన్న అమోరీయులకి 400 సంవత్సరాలు ఇచ్చాడు దేవుడు. వాళ్ళ ప్రవర్తన మార్చుకోవడానికి, వాళ్ళ జీవితం మార్చుకోవడానికి, వాళ్ళ నడవడిక మార్చుకోవడానికి ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు? 400 ఏళ్ళు ఇచ్చాడు. 4 తరాలని చూస్తానే ఉన్నాడు దేవుడు. 4 తరాలకు కానీ వీళ్ళు చేసే అక్రమం అంతా సంపూర్ణం అయిపోయింది. అప్పుడు ఇశ్రాయేలు వచ్చారు, వీళ్ళని ఎల్లగొట్టారు, దీన్ని స్వాధీనం చేసుకున్నారు. అంటే జరగబోయేది ముందుగానే అబ్రహాముకు చెప్తున్నాడు. ఇంకా చెప్తూ ఏమంటున్నాడు?
17వ వచనం.
మరియు ప్రొద్దుగుంకి కటిక చీకటి రాజుచున్న పొయ్యి అగ్ని జ్వాలయును కనపడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను.
మరియు ప్రొద్దుగుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యి అగ్ని జ్వాలయును కనబడి. చూడండి, ఏమి కనబడిందంట అక్కడ?
రాజు అగ్ని జ్వాల
రాజుచున్న పొయ్యి అగ్ని జ్వాల కనబడ్డాయి. ఎవరు ఈ అగ్ని జ్వాల, ఈ రాజుచున్న పొయ్యి అంటే దేవుడే అగ్ని జ్వాలలాగా ప్రత్యక్షమయ్యి ఏం చేశాడు?
ఆ ఖండముల మధ్య
ఆ ఖండముల మధ్య నడచిపోయెను. ఆ ఖండముల మధ్య నడిచిపోయింది ఎవరు? దేవుడే. అగ్ని జ్వాలలాగా రాజుచున్న పొయ్యిలాగా దేవుడే ఆ ఖండాల మధ్య నడుచుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి అబ్రహాముతో నిబంధన చేశాడు. ఇంకా ఏం చెప్పాడు ఆ నిబంధనలో?
ఆ దినమందు ఐగుప్తు నది మొదలుకొని
ఆ దినమందే యెహోవా, అబ్రహామా జాగ్రత్తగా విను, ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశాన్ని, అంటే కెనీల దేశాన్ని, కనిజీలను, కద్మోనీయుల్ని, హిత్తీయుల్ని, పెరిజ్జీయుల్ని, రెఫాయిల్ని, అమోరియల్ని, కానానీయుల్ని, గిర్గాషీయుల్ని, యెబూసీయుల్ని నీ సంతానంకు
గొప్ప నది అయిన యూఫ్రటీసు నది ఈ దేశము కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని అని అబ్రాముతో నిబంధన
ఇచ్చి ఉన్నాను అని అబ్రహాముతో నిబంధన చేశాడు. చూడండి, దేవుడు అబ్రహాముతో నిబంధన చేశాడు. అలా చేసేటప్పుడు ఏం చేశాడు? ఆ ఖండాల మధ్య తానే నడుచుకుంటూ వెళ్ళి, అబ్రహామా ఇదిగో వీళ్ళందరినీ తీసివేసి నీ సంతానానికి ఈ దేశాన్ని ఇచ్చేశాను. ఇచ్చి ఉన్నాను అన్నాడా? ఇచ్చుచున్నాను అన్నాడా?
ఇచ్చి ఉన్నాను.
ఇచ్చి ఉన్నాను, ఇచ్చేశాను అబ్రహాం, ఇదిగో ఇదే నేను నీతో చేస్తున్న నిబంధన, ఇది నేను మీరను. ఒకవేళ నేను మీరితే, చెయ్యలేకపోతే నేను కూడా ఎట్లా ఉంటాను? ఈ ఖండముల మధ్య ఏవైతే రెండు ముక్కలుగా ఇవి ఉన్నాయో వీటిలాగా నేను కూడా ఉంటాను. ఇది ఇశ్రాయేలు అందరూ కూడా పాటించేవాళ్ళు. ఆనాడు దేవుడు అబ్రహాముతో నిబంధన ఎట్లా చేసేవాళ్ళో, ఈసారి ఎవరైనా సరే ఇద్దరి మధ్య, మనుషుల మధ్య నిబంధన చేసేటప్పుడు కూడా దీన్నే వాడారు. మీకు అర్థమైందండి? ఆనాడు దేవుడు అబ్రహాముతో నిబంధన ఎట్లాగైతే చేశాడో అదే పద్ధతిని ఇశ్రాయేలు అందరూ కూడా పాటించేవాళ్ళు. ఇశ్రాయేలు ఎవరైనా సరే నిబంధన చేయాలంటే ఇదే పద్ధతిని వాడారు. వాడినట్టు ఎక్కడ ఉందండి బైబిల్లో? ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. యిర్మీయా గ్రంథం 34వ అధ్యాయం 18వ వచనం. మరియు నా సన్నిధిని తాము చేసిన నిబంధన మాటలు నెరవేర్చక దానిని అతిక్రమించు వారిని తాము రెండు భాగాలుగా కోసి వాటి మధ్య నడిచిన దూడతో సమానులుగా చేస్తూ ఉన్నాను. చూడండి, ఇక్కడ ప్రజలందరూ కూడా దేవునితో ఒక నిబంధన చేశారంట. ఆ నిబంధన ఎట్లా చేశారంట? వాళ్ళు ఒక దూడ తెచ్చి ఆ దూడని రెండు ఖండాలుగా చేసి ఆ ఖండాల మధ్య వీళ్ళు నడిచి వెళ్ళి నిబంధన చేశారు. ఇప్పుడు ఆ నిబంధన ఏం చేశారు ఈ ప్రజలు? మీరారు. అర్థమవుతుందా ఈ మాట? ఆ నిబంధనను మీరారు. దేవుడు ఇప్పుడు అంటున్నాడు, ఇదిగో వాళ్ళు నిబంధన చేశారుగా, నిబంధన చేసేటప్పుడు రెండు ఖండాల మధ్య నడిచిపోయారుగా, ఆ ఖండాల్లాగా నేను కూడా వారిని చేయబోతున్నాను అంటున్నాడు. మీకు అర్థమైందా ఇశ్రాయేలు ఎట్లా నిబంధన చేశారు? ఒక జంతువుని తీసుకొని రెండు భాగాలుగా కోసి ముక్కలు ముక్కలు కోసి ఆ రెండు ఖండాల మధ్య నడుచుకుంటూ వెళ్ళి చేశారు నిబంధన వీళ్ళు. ఎప్పుడైతే దీన్ని వీళ్ళు మీరారో దేవుడు అంటున్నాడు, వీళ్ళు మీరారు కాబట్టి ఆ రెండు ఖండాల్లాగా వీరిని కూడా నేను చేయబోతున్నాను, చేస్తాను అంటున్నాడు. ఇది నిబంధన చేయడం అంటే. ఇంకా తర్వాత మాట కూడా చూద్దాం. అనగా కంటిన్యూ చేద్దాం. అనగా యూదా అధిపతులను, యెరూషలేము అధిపతులను, రాజపరివారంలోని వారిని, యాజకులను, దేశపు వారిని అందరినీ ఆ దూడ యొక్క రెండు భాగముల మధ్య నడిచిన వారిని అందరినీ ఆ దూడతో సమానులుగా చేస్తూ ఉన్నాను అని దేవుడు అంటున్నాడు. అంటే ఆ దూడ రెండు భాగాల మధ్య ఎవరు నడిచిపోయారంట? యాజకులు నడిచిపోయారు, అధిపతులు నడిచిపోయారు, యెరూషలేము అధిపతులు నడిచారు, రాజపరివారంలో యాజకులు, దేశ నివాసులు అందరూ కూడా ఏం చేశారంట? ఆ దూడ యొక్క ఖండాల మధ్య నడిచిపోతూ నిబంధన చేశారు దేవునితో వీళ్ళు. ఎప్పుడైతే ఆ నిబంధనను మీరారో దేవుడు అంటున్నాడు, నేను ఆ దూడలాగా వీళ్ళందరినీ చేస్తున్నాను, చేయబోతున్నాను అని చెప్తున్నాడు. ఇది నిబంధన చేయడం అంటే. అంటే నిబంధన చేయాలి ఇద్దరి మధ్య అంటే కంపల్సరీగా అక్కడ ఒక ప్రాణం అనేది బలిగా అర్పించబడాలి. యేసుక్రీస్తు మానవులందరితో, దేవుడు మానవులందరితో ఒక నిబంధన చేసేటప్పుడు రెండవ నిబంధనగా, క్రొత్త నిబంధనగా అక్కడ బలిగా అర్పించబడింది ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ మరణ శాసనం ఎవరి గురించి రాయబడిందంటే యేసుక్రీస్తు గురించి. అందుకనే ఆయన మరణించాడు. మరణ శాసనం రాసిన వాడి మరణం తప్పనిసరిగా అవశ్యం. అది రాసిన వాడు బ్రతికుంటే అది చెల్లదు అది. అందుకనే యేసుక్రీస్తు మరణించాడు. ఆ రక్తం ద్వారా క్రొత్త నిబంధన మనకు వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే దేవుడు చేశాడు ఈ నిబంధన మనతో. హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం 8వ వచనం.
అయితే ఆయన ఆక్షేపించి వారితో ఇలాగ చెప్పుచున్నాడు, ప్రభు ఇట్లనెను, ఇదిగో ఒక కాలం వచ్చుచున్నది, అప్పటిలో ఇశ్రాయేలు ఇంటి వారితోనూ యూదా ఇంటి వారితోనూ నేను క్రొత్త నిబంధన చేయుదును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఏం చేస్తా అని చెప్తున్నాడు? క్రొత్త నిబంధన నేను చేస్తాను. అది పాత నిబంధన లాంటిది కాదు, ఇది వేరేది. క్రొత్త నిబంధన నేను చేస్తాను. వాళ్ళ మనసుల్లో నా ధర్మ విధులు ఉంచుతాను, వారి హృదయముల మీద వాటిని రాస్తాను. ఇది దేవుడు మనకిచ్చిన క్రొత్త నిబంధన. ఈ నిబంధన ఎవరి రక్తం ద్వారా ప్రతిష్ఠించబడిందంటే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారానే ప్రతిష్ఠించబడింది. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా ఇక తన నిబంధనను మీరడు. కాబట్టి మనలను మనం పరీక్షించుకుందాం. దేవుడు మనలను తన రక్తం ద్వారా ఆ నూతన నిబంధనలోనికి తీసుకొచ్చాడు. మరలా మనం వెళ్ళి మరలా పాత నిబంధనలోనికి, అంటే ఆ దాస్యపు దానిలోనికి వెళ్ళకూడదు. ఇది దేవుని యొక్క ఉద్దేశం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.